స్థానిక Nagadevi auto stand owners workers union నూతన కార్యవర్గం ఎన్నికైంది. ఈ సందర్భంగా స్థానిక విక్రమహాలులో మంగళవారం జరిగిన సమావేశంలో యూనియన్ గౌరవాధ్యక్షులు రెడ్డి మణి మాట్లాడుతూ ఆటో కార్మికులు ఏదైతే నమ్మకంతో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాలని సూచించారు. కార్మికుల శ్రేయస్సే లక్ష్యంగా వారి సమస్యలు పరిష్కారానికి నిరంతరం పనిచేయాలని సూచించారు. యువ నాయకులు రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ నగరంలో అన్ని వ్యవస్థలను ఒక తాటిపైకి తీసుకువచ్చి ముందుకు నడిపిస్తున్నారని, ఆటో కార్మికులకు ఏ ఇబ్బంది ఎదురైనా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవాలని సూచించారు. టిఎన్‌టియుసి అనుబంధ స్వర్ణాంధ్ర ఆటో స్టాండ్కు అనుబంధంగా పనిచేసే Nagedevi auto stand owners workers association సభ్యులంతా ఐకమత్యంగా ఉండాలన్నారు. అసోసియేషన్ అధ్యక్షులు పోతుల నాగ శ్రీనివాస్ మాట్లాడుతూ తనను అధ్యక్షునిగా ఎన్నుకున్న సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
దానికి సంబంధించిన లావాదేవీలు తెలుసుకున్న అనంతరం తర్వాత నెగ్గిన కమిటీ ఏం చేయాలనే విధంగా ప్రతి సంవత్సరం కూడా రెండేళ్ళకి ఒకసారి ఎలక్షన్ జరిగింది. దాంట్లో ఒక తీర్మానం కూడా మనం ప్రవేశపెట్టుకున్నాం. మరి దాంట్లో ఎలక్షన్ జరిగిన ఎలక్టెడ్ బాడీలో మన ఎన్టీఆర్ గారు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. వంద అందరూ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ రెడ్డి
ఉపాధ్యక్షులు వీసంశెట్టి లక్ష్మీ దుర్గా ప్రసాద్ గారు.
అలాగే కార్యదర్శి కొల్లి నాగరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వీరందరూ కూడా మొన్న జరిగిన పదో పదో తారీఖు ఎలక్షన్లో ఎన్నికైన బాడీ.
అంటే ఇదంతా నిదర్శనం ఈ రకంగా తెలియాలి. సత్కరించుకోవాల్సిన ఆవశ్యకత ఎప్పటికైనా ఉంది. కాబట్టి ఆ సంప్రదాయం కంటిన్యూ చేద్దాం. ఎవరో ఆ పదవిలో ఉన్న వాళ్ళు ఇక్కడ అందించవలసిందిగా కోరుతున్నాం. ముందు గౌరవ శిక్షలు ఇవ్వండి.
ఫోటోకి వచ్చండి మణిగారు, మధ్యలో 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 నుంచండి, మధ్యలో నుంచండి.
రాండి, ఇది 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 భావ్యంగా లేదు. మీరు ఎవరైతే ఉన్నారో రండి. అప్పుడు ఎవరైతే ఉన్నారో రండి. ఎవరైతే ఉన్నారో రండి. ఇంకెవరున్నారు?
ఏంటి బతిమాలుకుంటున్నారేంటి? అంటారు కదా, కొంచెం ప్రాబ్లం ఉంది ఉంటుంది. వెనకాల సప్ప కూడా వచ్చాడు. సప్ప సప్ప ఆదినారాయణ. ఏమండి ఏమండి వెనక్కి రండి గురుగారు, ఒకసారి వెనక్కి రండి. ఒకసారి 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 ఏమండి ఒకసారి నుంచోండి మణిగారు.
నా పేరు పోతుల నాగ శ్రీనివాస్. The Rajahmundry నా రాజమండ్రిలో Shri Nagadevi auto rickshaw owners and drivers అసోసియేషన్లో నేను ఈ రోజున ప్రెసిడెంట్గా ఎన్నికై ఉన్నాను. అలాగే నాకు ఈ ఓట్లేసి కార్మికులందరూ కూడా ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు శ్రీ రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే నల్లం శ్రీనివాస్ గారు, అలాగే రెడ్డి మనేశ్వరరావు గారు, అలాగే బూడిగ రవికొండలరావు గారు, వీళ్ళందరూ కూడా పెద్దలుగా ఉండి మా యూనియన్ ఎల్లవేళలా అండదండలో ఆదరాభిమానులు మాపై ఉంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతటి విజయాన్ని అందించిన కార్మిక సోదరులందరికీ కూడా నా పాదాభివందనం. కార్మికుడికి ఏ విధమైన కష్టం వచ్చినా అహర్నిశలో శ్రమించి మీ అందరికీ పిలిచిన వెంటనే పలుకుతానని ఈ విధంగా నేను తెలియజేసుకుంటున్నాను.
Nagadevi auto stand Swarnandhra T N T U C అనుబంధ సంస్థ అయిన స్టాండ్లో గత మొన్ననే ఎలక్షన్ జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మన ఎన్టీఆర్ వాళ్ళ టీం అంతా ఎన్నిక కాబడ్డారు. వీళ్ళు కార్మికుల కోసం ఇప్పటి వరకు బాడీలో గతంలో కూడా ఉంటూ చక్కటి సేవలు అందించారు. అందులో భాగంగానే పదవి అనేది అలంకారప్రాయంగా ఉండకూడదు, అదొక ముళ్ళ కిరీటం లాంటిది. కార్మికులు ఏదైతే నమ్మకాలతో మీకు ఈ బాధ్యత అప్పగించారో అది పూర్తి స్థాయిలో ఎవరైతే టీం ఉన్నారో నెగ్గిన వాళ్ళు వీళ్ళందరూ కూడా దాన్ని కార్మికుల శ్రేయస్సు కోసం ఉపయోగపడేలా మీరు ఉండాలని ఇప్పటి వరకు ఉన్నారు. మరి ముందు కూడా కార్మికులు మరింత సేవ చేస్తూ మీ సేవలు వారికి అందించాలని, ఎక్కడా పొరపచ్చులు రాకుండా ఇవాళ రాజమండ్రి కార్యక్రమాల్లో అన్ని సంఘాల్లో కూడా మన యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు తీసుకున్న చొరవ అన్ని బ్యాంకులు కానీ ఛాంబర్స్ కానీ అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తూ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా మా స్టాండ్ కూడా దీనికి కూడా ఒక చక్కటి ఆయన ఆశీర్వాదాలు ఇస్తూ ఈ బాడీని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను.